మరి 'hari hara veeramallu' trailer ఎలా అనిపించింది?
ఒక బాహుబలి, ఒక చావా, ఆహ్, కొంత కేజీఎఫ్ బ్యాక్‌గ్రౌండ్ ఇయన్నీ కలిపితే ఒక నాలుగు, ఐదు సినిమాలేసి మిక్స్‌డ్ కొడితే 'హరిహర వీరమల్లు' అనేది వచ్చింది.
హ్మ్.
కానీ ఆ ఎక్స్‌ప్రెషన్స్‌కు, ఆ జోనర్‌కు అసలు ఆ ట్రైలర్ కూడా చూడాలనిపియలే నాకైతే. అంటే ఎండ్ వరకు అట్లా అనిపించింది.
హ్మ్. ఏం నచ్చలే ట్రైలర్‌లో మీకు?
అసలు ఆ పవన్ కళ్యాణ్ అక్కడ ఊహించుకోవడమే కొంచెం ఆ ఫైట్లు చేయడము, ఆ విల్లులు విసిరేయడము, ఈ ఇలాంటి జోనర్ కాదు అసలు.
హ్మ్.
యాక్చువల్‌గా పవన్ కళ్యాణ్ చేయాల్సిన జోనర్ కాదు అది. ఆ!
హ్మ్.
అందుకే బహుశా డైరెక్టర్లు కూడా ఆహ్, డ్రాప్ అయితున్నారు కావచ్చు దాంట్లో.
హ్మ్.
అంతా అయితే ఏమనిపియలే నాకు.
అంటే ఇప్పుడు వీఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయి అందులో?
అదే చెప్తున్నా కదా! బాహుబలి అన్ని సినిమాలకు సంబంధించిన వాళ్ళ దగ్గర ఏదో పని చేపించుకొని చేపించినట్టు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ డేట్స్ కూడా సరిపోని ఇయలే కావచ్చు.
హ్మ్.
అది విఎఫ్ ఆహ్, మీరన్నట్టు ఆ గ్రాఫిక్స్‌తో కవర్ చేయాలనుకున్నారు.
హ్మ్.
కొంత కవర్ అయినట్టు అనిపించినప్పటికి కూడా సినిమా అయితే అంత చెప్పుకోదగ్గగా అయితే ఏం ట్రైలర్ అయితే ఏం లేదు.
హ్మ్. అంటే ఆహ్, గ్రాఫిక్స్ కోసమే ఎక్కువ సార్లు పోస్ట్‌పోన్ అయింది ఈ సినిమా. మరి చాలా వరకు గ్రాఫిక్స్ బాలేదండి.
అంటే గ్రాఫిక్స్ అన్నారు. బట్ ఏందంటే పవన్ కళ్యాణ్ పొల్ పాలిటిక్స్‌లో బిజీ అవ్వడం వల్ల కూడా కాల్ షీట్లు ఇవ్వలేదు సరిగ్గా.
హ్మ్. ఎ హ్మ్.
దానివల్ల కూడా కొంత డిలే అయ్యుండొచ్చు. ఏదో రీజన్‌లు అయితే చెప్పిర్రు. కానీ సినిమాలో స్టఫ్ లేకపోవడం వల్లనే డైరెక్టర్లు మారుతారు. లేకపోతే ఆ సినిమా పోస్ట్‌పోన్ అయితాంది. వాళ్ళు ఇప్పటికి కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు సినిమాలో పవర్ స్టార్ గారి ఎంట్రీ బావుందని అంటున్నారు చాలామంది. అలానే ఆ నక్క సీన్ లాస్ట్‌లో పెట్టారు గదా! అది గూడా బావుందని మీరేమంటారు దాని మీద?
నాకైతే పెద్దగా నచ్చలే. అంటే పవన్ కళ్యాణ్ ఆ జోనర్ కాదు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనం చూస్తే ఆహ్, గుడుంబ శంకర్, ఆహ్, గబ్బ గబ్బర్ సింగ్ ఇలాంటి ఆహ్, క్యారెక్టర్లు, తమ్ముడు, లేకపోతే తొలి ప్రేమ, ఖుషి ఇలాంటి పవన్ కళ్యాణ్ చూడగలుగుతాం.
హ్మ్. దగ్గర పెట్టవా? హ్మ్. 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 హ్మ్.
కానీ మనం కొమరం పులి ఆ క్యారెక్టర్ లేకపోతే ఇప్పుడు వచ్చినటువంటి క్యారెక్టర్‌ని పవన్ కళ్యాణ్ చూడడం అంత ఈజీగా డైజెస్ట్ అయితే కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇది పాన్ ఇండియా సినిమా గదా మరి.
పవన్ కళ్యాణ్‌కి అయితే తెలుగు రాష్ట్రాలు దాటితేనైతే బహుశా మొన్న తమిళనాడు పోయినప్పుడు వాళ్ళ ప్రజలకు ఒక డిప్యూటీ సీఎంగా ఆ ప్రెస్‌లో వస్తే తెలిసిండు కావచ్చు. కానీ వేరే పక్క రాష్ట్రాలకు పవన్ కళ్యాణ్ మార్కెట్ లేదు. పవన్ కళ్యాణ్ అనే స్టార్ అనేటాయన ఉన్నాడని కూడా తెలియదు.
హ్మ్.
అది పాన్ ఇండియా సినిమా అవుతుందా కాదా అనేది చూడాలి.
సో, మరి ఫైనల్‌గా ఏమంటారు? ట్రైలర్ బావుందా? బాలేదా?
బాలేదు.
సో, సినిమా హిట్ అవుతదా? అవ్వదా?
అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
సో.